Audio Jungle.
జరపొద్దని మీ కుటుంబ సభ్యులు మీరు వ్యతిరేకించిన ఇతర ఉద్యమకారులు దాన్ని విజయవంతంగా చేసిన సంగతి ప్రజలు మర్చిపోరు. అందువల్ల మీరు ఏం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. పూర్తిగా పది సంవత్సరాల్లో మీకు టైం ఇచ్చి చూశారు, మీరేమన్నా చేస్తారని. మీరు ఏమి చేయకపోగా మీకు మీరే రాజుల్లాగా పరిపాలన చేయాలని ఆ ప్రగతి భవన్ పేరుతో అక్కడ ఎమ్మెల్యేలని, ఎంపీలని, మినిస్టర్ని, మామూలుగా మీ సొంత ఎమ్మెల్యేలని, ప్రతిపక్ష వాళ్ళని కూడా అక్కడ రాకుండా రాజరిక పరిపాలన చేసి ధర్నా చేసే దగ్గర ధర్నా చౌక్ని ఇందిరా పార్కుని తీసేసి అన్ని రకాలుగా ప్రజలంటే పరిపాలించబడేవారు, మీరు పరిపాలకులు అని ఆలోచనతో రాజులు ఎట్లా పరిపాలిస్తారు అట్లా చేశారు. అది పూర్తిగా ప్రజలు గమనించే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో మిమ్మల్ని గద్దెదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చారు. నెక్స్ట్ జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకుండా ఏడు సీట్లలో బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ కూడా లేకుండా ఓడగొట్టారు. ఇప్పుడు కూడా రేపు వచ్చేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో మీ పార్టీ తరఫున పార్లమెంట్లో ఏ రకంగా జరిగిందో అదే రకంగా జరుగుతుంది తప్ప మీకు మళ్ళీ ప్రజలు ఓట్లు ఇచ్చి గెలిపించడానికి సిద్ధం లేరనే విషయాన్ని పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఎమ్మెల్యే లేని దగ్గర కంటెస్ట్ చేసిన M L A Congress party district president అందరూ సమన్వయంతో సర్పంచ్ క్యాండిడేట్స్ ఒక్కళ్ళే నిలబడే విధంగా ఏర్పాటు చేయటం, ఆ రకంగా మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉండి కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామ ప్రజలు చెప్పిన మాట వినకుండా మరి పార్టీ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా చేయొద్దని ఆ రకంగా చేయటం వల్ల భవిష్యత్తులో క్రమశిక్షణా చర్యలు కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకునేటటువంటి అవకాశం ఉందనే విషయాన్ని అందరూ గమనించాలని తెలియజేస్తున్నారు.
Congress party liberal democratic party పోటీ చేసేంత వరకు చేయాలని కోరుకునే వాళ్ళందరితో చర్చలు చేసి అందరూ ఏకగ్రీవంగా ఒక క్యాండిడేట్ని నిలబెట్టేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి అవకాశం ఉంది. అది చేయాలని కోరుతున్నాం. ఇవాళ పంచాయతీ ఎన్నికలు పెట్టడానికి ముఖ్యమైన కారణం హైకోర్టు ఎన్నికలు డిసెంబర్ లోపులోనే పెట్టాలని జడ్జిమెంట్ ఇచ్చింది. అది కాకుండా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి గ్రామీణ అభివృద్ధి నిధులు రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ నుంచి రావాల్సిన మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని ఇవ్వకుండా ఆఫ్ చేశారు. ఎందుకు ఆఫ్ చేశారని మేము పార్లమెంట్ సభ్యులు అందరం పోయి అడిగితే, తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల ఎన్నికలు పెట్టలేదు కాబట్టి సర్పంచులు లేకుండా మేము కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వమని ఖరాఖండగా చెప్పి వారు కూడా ఎలక్షన్లు పెట్టాలని లెటర్ రాశారు. ఈ